హలో హాయ్ అండి, ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఎంట్రన్స్ అయితే ఇలాగా మా చిన్నమ్మ ముగ్గులు అయితే సూపర్గా వేస్తుంది. సో మా అమ్మమ్మ చిన్నమ్మ మాత్రమే ఇంట్లో ఉంటారు. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను కాబట్టి. ఈ చెట్టు మేము చిన్నగా ఉన్నప్పుడు మా మామయ్య అయితే వేశారంట. అండ్ అంతకుముందు ఇక్కడైతే రెండు కొబ్బరి చెట్లు అయితే ఉండేయండి. బట్ నేను టెన్త్ క్లాస్ ఆ టైంలోనే అవి తీసేశారు. అండ్ నెక్స్ట్ మా చిన్నమ్మ బట్టలు ఉతుకుతున్నారు. తను యాక్చువల్లీ పొలం వెళ్తుంది అనమాట. సో అందుకని ఎర్లీ మార్నింగే పని మొత్తం చేసేసుకొని వెళ్ళిపోతారు. ఆల్రెడీ విలేజెస్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అనేది మీకు తెలుసు కదా. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అనమాట, గ్రిల్ గేట్. అండ్ గ్రిల్ గేట్కి మేమైతే మెస్ అనేది పెట్టించేసుకున్నాము. ఆ ఊర్లో కొంచెం దోమలు ఎక్కువ ఉంటాయండి. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్ వినుకొండ పక్కనే ఉన్న ఒక విలేజ్ అనమాట. నేను పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడేనండి, టెన్త్ క్లాస్ వరకు కూడా. అండ్ ఇదిగోండి ఇలాగ గేట్ ఓపెన్ చేయగానే కొంచెం పంచలాగా అయితే ఇచ్చారు. అండ్ ఆ తర్వాత ఇది వచ్చేసి హాల్ అనమాట. అది ఇన్వర్టర్ బాక్స్ అండి. ఇదిగోండి హాల్. హాల్ ఎక్కడ కూడా కబోర్డ్స్ అనేవి లేవు. ఎందుకు అని అంటే మా అమ్మమ్మ ఒక్కరే ఉంటారు కాబట్టి, మా మామయ్య వాళ్ళు యూఎస్ఏలో ఉంటారు. సో కబోర్డ్స్ అనేవి ఇవ్వలేదన్నమాట. తను అప్పటికి చాలా నీట్గా పెట్టుకుంటుంది ఇల్లు. అండ్ మా స్వాములు అందరము వచ్చాము కదా, సో వాళ్ళు అప్పటికి ఫైవ్ థర్టీ అయింది అనుకుంటాను I think bus దిగేటప్పటికి. వీళ్ళు స్నానాలు జపాలు చేసేసి పూజ అయితే చేసేసుకుంటున్నారు. అండ్ ఇదంతా వచ్చేసి కిచెన్ అండి. అది ఇవన్నీ మా అమ్మమ్మ కాలంలో సామాన్ అనమాట పైన సచ్చ మీద. అండ్ ఈవిడే మా అమ్మమ్మ, నాకు చాలా ఇష్టం మా అమ్మమ్మ. నన్ను తనే పెంచింది అనమాట టెన్త్ క్లాస్ వరకు కూడా. నా ప్రతి బాధలో సంతోషంలో తను నాకైతే తోడుగా ఉండేది. మా అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, నేను మాత్రం విలేజ్లో ఉండేదాన్ని. అండ్ ఇది వచ్చేసి చూడండి బెడ్రూము. ఈ మధ్యనే ఫ్రిడ్జ్ కూడా ఈ మధ్యనే తీసుకున్నాం రీసెంట్గా. తను వద్దు అనేసి అని అంటది, బట్ మా మామయ్య ఒప్పుకోలేదు. సారీ ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ అన్నీ అయితే తీసేసుకున్నాము, ఏసీ ఆ మూడు. అండ్ ఇదైతే మా డాడీ గిఫ్ట్ చేశారు మా మామయ్యకి మ్యారేజ్కి, మంచం అనేది గిఫ్ట్ చేశారనమాట. అండ్ ఇంతకు మా డాడీ కార్పెంటర్ అండి. సో కాబట్టి మాకు ప్రాసెస్ ఈజీ కాబట్టి వుడ్తోని సో మంచం చేసి ఇచ్చారనమాట గిఫ్ట్గా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వెనకాల బాల్కనీ లాగా చాలా పెద్ద ఇల్లు అండి. ఇది మొత్తం వచ్చేసి నాకు ఎంత ఉంటుందో కూడా తెలియదు, బట్ సూపర్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like, subscribe.